Hello, hi, good morning friends. చూడండి, ఈ ఫిష్ని బకెట్లో వేస్తే చూస్తున్నవి, బకెట్ నుంచి బయటకి ఎలా రావాలి అని చూస్తూ ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాయి. ఎంత తెలివి చూడండి. అది పైకి ఎలా ఎలా రావడానికి కోసం అని ట్రై చేస్తూ ఉంది. అది చేరుకోవాలనుకున్న గమ్యం ఎలా చేరుకోవాలంటే దాని గమ్యం ఏంటి, బకెట్లో నుంచి బయటకి రావాలి అని. అది దానికోసం అని చెప్పి అది ఎలా చూస్తుంది చూడండి. దాని గమ్యం చేరుకుంది బకెట్లో నుంచి బయటపడడానికి. అట్లానే ప్రతి ఒక్కరు దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏమైతే చేరుకోవాలనుకున్న గమ్యం చేరుకోవడానికి చాలా చాలా ఆటంకాలు అవన్నీ వచ్చినా సరే అవన్నీ పక్కనకు పెట్టి మనం చేరుకోవాలన్న గమ్యం లక్ష్యం మాత్రమే మనం దృష్టిలో ఉంచుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరము మనం చేరుకోవాల్సిన గమ్యం ఖచ్చితంగా చేరుకుంటాం. దానికి ఎన్ని ఆటంకాలు ఎన్ని వచ్చినా సరే అక్కడే మనము ఆగిపోము అని తెలుసుకోవాల్సింది ఈ చేపలో ఉన్న నీతి అది అనిపించింది నాకు. అది ఎందుకో చెప్పాలనిపించింది, మీతో షేర్ చేయాలనిపించుకుంది, చేసుకున్నాను. అలా అన్నమాట. ఏదైనా సరే ఎవరిలోనైనా టాలెంట్ అనేది ఉంటుంది. కాకపోతే దానికోసం మనము గురిపెట్టి, లక్ష్యానికి గురిపెట్టి సాహసం చేసినప్పుడు మాత్రమే అనుకున్న గమ్యం రీచ్ కాగలుగుతాం. ఏమంటారు ఫ్రెండ్స్?